వచ్చేసి ట్వంటీ నైన్ ఇయర్స్ ఉంటారు వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి కలర్ వచ్చేసి ఫుల్ వైట్ గా ఉంటారు చూడడానికి చాలా అందంగా ఉంటారండి అక్షయ్ గారు నెల్లూరులో ఉంటానని చెప్పారు తనకి పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందంట తనకి ఇంకా పిల్లలు కూడా కాలేదు అని చెప్తూ ఉన్నారు తన తల్లిదండ్రులు ఆస్తి బాగా ఉంది డబ్బు సంపాదన కూడా ఎక్కువగా ఉంది అని తనకి ఇచ్చి పెళ్లి చేశారంట కానీ పెళ్ళైన ఆరు నెలల తర్వాతనే అతను ఒక సైకో అని తెలిసిందని చెప్తూ ఉన్నారండి తనని ఎప్పుడు కొడుతూ ఉండేవాడు అని చెప్తూ ఉన్నారు అందుకే అతని నుండి విడాకులు తీసుకొని తన తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాను అని చెప్తూ ఉన్నారు ఏతోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి తను రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట అందుకే మా మ్యాట్రమనీ ఛానల్ ద్వారా తను ఒక మంచి అబ్బాయిని పొందుతాననే నమ్మకం నాకుంది అంటూ తను మా మ్యాట్రమనీ ఛానల్ కు మెయిల్ చేశారండి తను ఓన్ బిజినెస్ చేస్తారంట బిజినెస్ పరంగా నెలకి డెబ్బై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తూ ఉన్నారు తనను చేసుకునే అబ్బాయికి అరవై లక్షల వరకు కట్నం కూడా ఇస్తానంటున్నారు ఇరవై ఐదు ఎకరాల భూమి కూడా ఇస్తాము అంటున్నారు తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారండి తనని ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారండి తన తల్లిదండ్రులు కూడా అదే కోరుతూ ఉన్నారు తన బిడ్డను బాగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారు దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయండి అని కోరుతూ ఉన్నారు మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో హలో అండి అందరికీ నమస్కారం మీ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు మాధవ్ అండి మాధో గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు తను హైదరాబాద్లో ఉంటానని చెప్పారండి తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారంట నెలకి ఎనభై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారు తనకి హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్ కూడా ఉంది అని చెప్తున్నారండి తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అంటున్నారండి తనకు పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అవుతుందని చెప్తూ ఉన్నారు ఎనిమిది సంవత్సరాలైనా కూడా తనకు పిల్లలు కాలేదని తన అత్తింటి వారు తన హస్బెండ్ కూడా కలిసి గొడవ పెడుతూ ఉండేవారంట తను అతనికి విడాకులు ఇచ్చేశారు అని చెప్తూ ఉన్నారండి అందుకే ఆమె తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్నాను అని చెప్తూ ఉన్నారు ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా చెప్తున్నారండి అందుకే తను రెండో మేర చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట మా మ్యాట్రి ఛానల్ గురించి తెలిసి మా మ్యాట్రిమని ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా చూస్తూ ఉండేవారని చెప్తూ ఉన్నారండి అందుకే తను రెండవ మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట తను ఏతుడు లేకుండా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుందని చాలా బాధపడుతూ చెప్తూ ఉన్నారండి అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ మ్యాటర్మనీ ఛానల్ ద్వారా నాకు జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మా మ్యాటర్మనీ ఛానల్ కు మెయిల్ చేశారండి తనను చేసుకునే అబ్బాయికి అరవై ఐదు లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అని చెప్తూ ఉన్నారండి తనకి ఒక అపార్ట్మెంట్ కూడా ఉందని చెప్తూ ఉన్నారు అపార్ట్మెంట్ కూడా రెంట్కి ఇచ్చారంట ఆ రెంట్ వచ్చేసి నెలకి లక్ష రూపాయల వరకు వస్తుంది అని చెప్తూ ఉన్నారండి దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోను సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు మరైన మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ హలో అండి అందరికీ నమస్కారం మీ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు నీరజ అండి నీరజ గారి వయసు వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ ఉంటారు వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు నీరజ గారు మహారాష్ట్రలో ఉంటారని చెప్పారండి తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారంట నెలకి లక్ష ఇరవై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి తనకి ఉద్యోగం వచ్చిన తర్వాత తను మ్యారేజ్ చేసుకున్నారంట తను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్తూ ఉన్నారండి తన తల్లిదండ్రులు కూడా తన ప్రేమను యాక్సెప్ట్ చేశారంట కానీ మొదట్లో తన ఫ్యామిలీ అంతా కూడా ప్రేమగా చూసుకునేవారని చెప్తూ ఉన్నారండి తన అత్తగారు కూడా తనని ప్రేమగా చూసుకునేవారు తన హస్బెండ్ కూడా ప్రేమగా చూసుకునేవారని చెప్తూ ఉన్నారు తర్వాత సంవత్సరాలు గడిచే కొద్దీ తనని ఎప్పుడు వేధిస్తూ ఉండేవాడని చెప్తూ ఉన్నారండి తన అత్తింటి వారు కూడా తనని ఎప్పుడు ఇబ్బందులు పెడుతూ ఉండేవారంట అది తను గమనించి అతనికి విడాకులు ఇచ్చేసి దూరంగా ఉంటున్నాను అని చెప్తూ ఉన్నారండి ప్రజెంట్ ఇప్పుడు తన తల్లిదండ్రులతో కలిసి తన ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్నాను అని చెప్తూ ఉన్నారు అందుకే తను రెండెమెరేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట ఎంత డబ్బు సంపాదించినా కూడా ఏ తోడు లేకుండా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుందని బాధపడుతూ మాకు మెయిల్ చేశారండి తనకి ఉండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టమని కోరుతూ ఉన్నారు అతన్ని చేసుకునే అబ్బాయికి తనని చేసుకునే అబ్బాయికి డెబ్బై లక్షల వరకు కూడా కట్నం ఇస్తాను అంటున్నారండి తన తల్లిదండ్రులు కూడా తనకి చాలా వరకు ఆస్తులు కూడా ఉంచారంట తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారు కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ హలో అండి అందరికీ నమస్కారం ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు కృష్ణవేణి అండి కృష్ణవేణి గారు వయసు వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ ఉంటారు వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు చూడడానికి చాలా అందంగా ఉంటారండి కృష్ణవేణి గారు కాకినాడలో ఉంటానని చెప్పారు తను ఓన్గా బిజినెస్ చేస్తారంట బిజినెస్ పరంగా తను నెలకి తొంభై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారు తనకింకా మ్యారేజ్ కాలేదు అని చెప్తూ ఉన్నారండి తన తల్లిదండ్రులు కూడా చాలా వరకు మ్యారేజ్ చూశారంట కానీ ఎక్కడ చూసినా కూడా ఎక్కువ వయసు ఉన్నవారే వస్తున్నారు అంటూ తెలియజేస్తూ ఉన్నారండి తను ఎక్కువగా డబ్బు సంపాదించిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారంట అందుకే లేట్గా మ్యారేజ్ చేసుకుంటున్నాను అని చెప్తూ ఉన్నారండి మా మ్యాటర్మరీ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా చూస్తూ ఉండేవారంట మీ మ్యాటర్మనీ ఛానల్ ద్వారా నాకు జీవితకాలంతో ఉండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాటర్మనీ ఛానల్కు మెయిల్ చేశారండి తనని చేసుకునే అబ్బాయికి డెబ్బై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారండి తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెబుతూ ఉన్నారు తనని చేసుకునే అబ్బాయి తనని అర్థం చేసుకొని ప్రేమగా చూసుకుంటే చాలు అని మాత్రమే కోరుతూ ఉన్నారు తన తల్లిదండ్రులు కూడా తన పేరుపైన చాలా వరకే ఆస్తులు కూడా రాసి ఉంచారంట తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారు కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు మొదటి మ్యారేజ్ కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు మరైన మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ హలో అండి అందరికీ నమస్కారం ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు శ్రీజా అండి శ్రీచగారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజీస్ ఉంటారు హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి కలర్ వచ్చేసి ఫుల్ వైట్ గా ఉంటారు చూడడానికి చాలా అందంగా ఉంటారండి గారు గోవాలో ఉంటానని చెప్పారు తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందంట తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారంట నెలకి ఎనభై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తున్నారు తనకింక పిల్లలు కూడా కాలేదంట తన హస్బెండ్ లాస్ట్ ఇయర్ కోవిడ్ వలన చనిపోయారని చెప్తూ ఉన్నారండి అప్పటి నుంచి తను తన తల్లిదండ్రులతో కలిసి తన ఉద్యోగం చూసుకుంటూ జీవిస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి ఎంత డబ్బు సంపాదించినా కూడా ఒక తోడంటూ లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి తను రెండో మ్యారేజ్ చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను అంటూ తెలియజేస్తూ ఉన్నారండి తనను చేసుకునే అబ్బాయికి డెబ్బై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారు తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదు అని చెప్తున్నారు అబ్బాయి ఎలా ఉన్నా కూడా పర్వాలేదని చెప్తున్నారు కాబట్టి